చపాతీలోకైనా, జొన్న రొట్టెలోకైనా, పరోటాలోకైనా పర్ఫెక్ట్గా సరిపోయే ఈ వెజిటేబుల్ తాలింపు తయారీ కోసము కడాయి తీసుకొని ఆయిల్ వేసి కాగాక ఆవాలు, జీలకర్ర, సుగానికి చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి, చిన్న ముక్కలుగా చేసుకున్న ఆనియన్స్, హాఫ్ స్పూన్ సోంపు, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు వేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. తర్వాత సన్నగా తరుక్కున్న carrot, క్యాబేజీ, ఫ్రోజన్ బఠానీలు, పసుపు, తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టి పది నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద ఈ కూరగాయలను మగ్గనివ్వాలి. పది నిమిషాల తర్వాత ఈ కూరగాయలన్నీ మెత్తబడ్డాయి అనిపించినప్పుడు ఒక స్పూను కారం పొడి, ఒకటిన్నర స్పూను ఎండు కొబ్బరి పొడి వేసుకొని హై ఫ్లేమ్ మీద ఒక నిమిషము పాటు బాగా కలియపెట్టి చివరలో కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. క్విక్ అండ్ ఈజీ రెసిపీ అండి ఇది. పదే పది నిమిషాల్లో అయిపోతుంది. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది, చపాతీలోకైనా, రొట్టెలోకైనా, దేనిలోకైనా. మీ అందరూ ఒకసారి ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుంది.